నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులకు సంబంధించి కొత్త ముసాయిదా చట్టాన్ని తీసుకుని రావడం జరిగింది. కువైట్లోని ప్రవాసులు భూమిని కలిగి ఉండడానికి అనుమతించే కొత్త చట్ట సవరణను న్యాయమంత్రిత్వ శాఖ రూపొందించింది. ఈ విషయంలో రూపొందించిన ముసాయిదా చట్టాన్ని ఫత్వా మరియు శాసనశాఖ ఆమోదం కోసం సమర్పించినట్లు న్యాయశాఖ మంత్రి నాజర్ ఆల్ సుమైత్ గారు స్థానిక మీడియాకు వెల్లడించారు. కువైట్ స్టాక్ ఎక్స్చేంజ్లో జాబితా చేయబడిన కంపెనీలు మరియు రియల్ ఎస్టేట్ నిధుల ద్వారా ప్రవాసులు భూమిని కొనుగోలు చేయడానికి అనుమతించబడతారు. కొత్త చట్ట సవరణ అమల్లోకి రావడంతో కువైట్ దేశంలోకి విదేశీ పెట్టుబడులు పెద్ద ఎత్తున ప్రవహిస్తాయని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఇది కువైట్ దేశ వ్యాపార వాతావరణాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుందని కూడా అంచనా వేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రవాసులు కువైట్లో భూమి కొనడం కానీ ఇల్లు కట్టుకునే దానికైతే అవకాశం లేదన్నమాట. దీనికి సంబంధించి న్యాయ మంత్రిత్వ శాఖ కొత్త చట్టాన్ని అయితే రూపొందించడం జరిగింది. దాని ఆమోదం కోసం కువైట్ క్యాబినెట్ మరియు ఫత్వా అలాగే శాసనశాఖకు అయితే పంపించడం జరిగింది. ప్రస్తుతం ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రవాసులు ఎవరైనా సరే కానీ ఈ యొక్క చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు కువైట్ స్టాక్ ఎక్స్చేంజ్లో జాబితా చేయబడిన కంపెనీలు మరియు రియల్ ఎస్టేటు నిధుల ద్వారా ప్రవాసులు భూమిని కొనుగోలు చేయడానికి అనుమతించబడతారన్నమాట. అలాగే కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే పెట్టుబడులు పెట్టేవారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 15 సంవత్సరాల వరకు రెసిడెన్సీని మంజూరు చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్న వివరాలు ఏంటంటే కానీ కువైట్లో కఫీల్ వ్యవస్థ తీసేస్తేనే విదేశీ పెట్టుబడులు ప్రవాహంలా కువైట్లోకి వస్తాయని చెప్పేసి, మీరు కఫీల్ వ్యవస్థ తీసేయకుండా ఎన్ని కొత్త చట్టాలు తీసుకుని వచ్చినా ఉపయోగం ఉండదని చెప్పేసి, ఎందుకంటే వేల కోట్ల రూపాయలు, ఎందుకంటే వేల దినార్లు లక్షల దినార్లు కువైట్లో పెట్టుబడి పెట్టేందుకు వస్తూ ఉన్న ప్రవాసులు స్వతంత్రంగా ఉండేందుకు ఇష్టపడతారు. కానీ కువైట్లోని స్థానికుల కింద కఫీలు వ్యవస్థలో నలిగిపోవాలని ఎవరూ కోరుకోరని చెప్పేసి కువైట్లో నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.